Welcome to our channel. కుంభరాశి వారికి జనవరి ఇరవై తేదీలలో జరగబోయేది ఇదే. అలాగే జనవరి ఇరవైవ తేదీన శుభాలు అశుభాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మీరు అద్భుతమైన ఆత్మబలం, శక్తిని అనుభవిస్తారు. కుటుంబ కార్యకర్తలు మీ సహకారం ఇంటి పరిస్థితిని సక్రమంగా ఉంచుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి అపార్థాలు తలెత్తకుండా చూసుకోండి. ఈరోజు మీకు పెద్ద లాభాల కోసం వేచి ఉండవలసి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన కొత్త ఒప్పందాలు తీసుకోవచ్చు. కొత్త నగరంలో కొత్త ఉత్తమ ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు. పెరుగుతున్న వయస్సు వల్ల కలిగే సమస్యలు మీకు కొంత ఉపశమనం కలిగిస్తాయి. ఈరోజు మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు తలెత్తకుండా చూసుకోండి. మీరు స్టాక్ మార్కెట్లో పనిచేస్తే మీకు ఈరోజు లాభంగా ఉంటుంది, కానీ అది అంత సంతృప్తికరంగా ఉండదు. ఈ కాలంలో కొత్త పెట్టుబడులు పెట్టడం మానుకోండి. ఈ రోజు మీకు ధైర్యం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. మీరు తరచుగా చేయటానికి సంకోచించే పనులు కూడా ఈ రోజుల్లో పూర్తి విశ్వాసంతో చేస్తారు. ఈరోజు మీకు కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలను ఈరోజు చేయకూడదు. సాయంత్రం పూట మీ జీవిత భాగస్వామితో బయట భోజనం చేయటం, సినిమాలు, షికార్లకు వెళ్ళటం చేయటం వలన మీరు రిలాక్స్గా ఉంటారు. ఈ రోజుల్లో మీరు మీ ప్రియమైన వారితో ప్రేమలో మునిగిపోయినట్టుగా భావిస్తారు. ఈ విషయంలో మీరు చాలా ఆనందమైన రోజుగా ఉంటుంది. మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి వ్యతిరేకత కనిపిస్తుంది. మీ సహాయం కోసం వచ్చిన వారికి వాగ్దానహస్తం ఇస్తారు. అందమైన ప్రేమ భాగస్వామి కోరిక నెరవేరుతుంది. మీరు ఓపిక పట్టండి. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీకు శుభవార్త ఉంటుంది. షాపింగ్ డిస్కౌంట్లో పొందవచ్చు. కొంత మూలం నుండి కొంత ప్రయోజనాన్ని పొందుతారు. మీరు మీ కార్యాలయాలలో గొప్ప అవకాశాలను పొందుతారు. సామాజిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉంటుంది. ఈరోజు మీరు గత వివాదాల్లో పరిష్కారం అవుతాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు. సామాజిక హోదా బాగుంటుంది. మీరు వాయిదా వేయటానికి ప్రయత్నించండి. ఆసక్తికర కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు రుణ సంబంధం ఊరట కలుగుతుంటుంది. వృత్తి వ్యాపారాలను నూతన ప్రయాణాలతో ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సంతాన వివాహ విషయాలు ధన మార్గాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక సంబంధిత సమస్యలకు బాధపడుతున్న వారికి విజయం అందుతుంది. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు నవగ్రహ స్తోత్రం చండి. మూగజీవుల కోసం త్రాగటానికి నీటిని, ఆహారాన్ని అందించటం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.